దయచేసి అందరూ రావాలా, మహిళా సంఘాలందరూ రావాలా, మా పట్టణ ప్రజలందరూ రావాలా. మీరందరూ దయచేసి వచ్చి ఈరోజు సాయంత్రం మన స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాల కార్యక్రమం ఈరోజు జరగబోతున్నాము. మన తిరుమల తిరుపతి దేవస్థాన ఆస్థాన పండితులు, ఆస్థాన గాయకులు మేడం శోభారాజు గారు కూడా మదనపల్లికి వచ్చారు. ఆమె మేడం తమ కీర్తనలతో ప్రజలకు సంతోషపరుస్తారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈరోజు సాయంత్రము అదేవిధంగా దాదాపు 60 కార్యక్రమాలు ఉన్నాయి. స్కూల్ పిల్లలవి చాలా పెద్ద ఎత్తున స్కూల్ పిల్లలందరూ కల్చరల్ ప్రోగ్రామ్స్, నాట్యం అన్ని చేస్తారు. మీరందరూ రావాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇంత జయప్రదం చేసిన మీ అందరికీ, మా మున్సిపల్ కమిషనర్ గారికి, అందరికీ పేరు పేరున, మా పార్టీ నాయకులకు, స్కూల్ యజమానులకు, అందరికీ, పోలీస్ శాఖకు, డిఎస్పీ గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.